మీ మీ మీకు
ఇప్పుడు ఇచ్చి ఏం ఉపయోగం మేడం? ఆల్రెడీ చట్టాన్ని మీరు వ్యతిరేకించేశారు మేడం. చట్ట విరుద్ధంగా మాకు ఇవ్వడం లేదు, మీకు మాకు స్పీకింగ్ సంబంధించినటువంటి ఇవ్వడం లేదు.
మీ మీకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
ఇప్పుడు కొంతమంది
పర్సెంట్ ఈ కౌన్సిల్ నిర్వహించుకోవాలా, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నేను కోరుకుంటా మేడం. నేను లేదని చెప్పడం లే. బట్ గతంలో ఏదైతే మేము చేసినటువంటి మీరు ఆరోపణలు అనుకోండి, లేకపోతే ఏదైనా అది కరెక్ట్గా ఉన్నాయా, గతంలో ఇలాంటివి జరగలేదని మీరు చెప్తున్నారు.
తప్పులు జరిగినాయి.
సో అదే కానిలేండి మేడం, ఏదైతే మీరు ఎంక్వైరీ చేశారో ఆ రిపోర్ట్ ఇవ్వండి. లేదా మేము ఏదైతే అభ్యంతరం పెట్టామో దీనికి సంబంధించి కనీసం అంటే నేను పదకొండో తేదీ పెట్టాను, పన్నెండో తేదీ పెట్టాను మేడం. పన్నెండో తేదీ పెడితే ఈరోజు పంతొమ్మిదో తేదీ మేడం. ఇంతవరకు
మీరు పెట్టింది ఏమిటో ఓబులేసును మూర్తి అంతే కదా.
అవును మేడం.
ఈ మూర్తి అన్నతను మీరు ఆ?
సంబంధం మేడం ఏదైతే
అది మరీ చేస్తున్నా మేడం, ఇస్తాను.
ఇదిగో మీరు దాని
మేడం ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే
మీరు మీరు ఇచ్చిన information with in the type చేసి ఇచ్చేద్దాం, ఇవ్వండి, సంతకం పెడతాను.
లే ఇచ్చేస్తాను మేడం, అన్నీ చేస్తున్నా మేడం.
మేడం మేడం ఇప్పుడు ఇవ్వడం అవసరం లేదు.
ఇచ్చేయండి.
నేను చట్టబద్ధంగా నేను పోతా, నేను చట్టబద్ధంగా లీగల్గా వెళ్తా, నాకు సమస్య లేదు. నేను ఆల్రెడీ నేను వివరణ అడిగా.
ఇప్పుడు
ఈరోజు కౌన్సిల్ స్టార్ట్ అయిన తర్వాత ఏ విధంగా ఇస్తారు మీరు?
కౌలు అది వేరు ఇది వేరు అండి.
ఓకే సార్, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
చెప్పండి చెప్పండి.
మేడం, ఒక చిన్న ఇది మేడం. మీరు ఏ పోస్ట్, ఆ క్యాండిడేట్స్ ఏ ఏ పోస్ట్లో పనిచేస్తున్నారు?
ఎవరు? Lab technicians.
Lab tech. ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్స్ కౌన్సిలింగ్ ఈరోజు జరపడం లేదు అది మేడం.
నేను ఒక విషయం అన్నా, నా నా ఒక నిమిషం ఒక్క నిమిషం
మరి ఇంకెందుకు మీకు ఏం కావాలి? ఈ అభ్యర్థులు రోజు వస్తూనే ఉన్నాయి కదా.
చదివాం సార్, ఇది చూసాం లేదు సార్.
మేడం. రోజు రోజు వస్తున్నాయి మేడం, మా నుంచి సమస్యలు వస్తున్నాయి, ఇక్కడ నుంచి రిప్లై ఏం రావడం లేదు మేడం.
సరే, ఈ ఈ రెండు అంతేనండి.
ఓకే సార్.
ఈ రెండిటికి వివరణ ఏంటో చెప్పే చూడండి, నేను చెప్పింది కరెక్ట్.
మేడం
టెక్నీషియన్స్ లేరు కదండి దీంట్లో,
ఈ అసలు ఇది
ల్యాబ్ టెక్నీషియన్ కాదు సార్,
రిక్రూట్మెంట్ చేయడం లే కదా
దీనికి దానికి
సార్ సార్ సార్
మీరు.
సంబంధం లేదండి.
ఒకసారి చదవండి సార్ అంటున్నాను, నేను అదే అంటుండేది, ఒకసారి చదవండి అంటూ చేసిన
సరే,
ఒక చిన్న ఇది మేడం, అబ్కాస్లో ఏముందంటే మేడం, ఒక్క ఎంప్లాయీని కూడా తీసేయద్దండి, అవుట్స్ మొత్తం.
తర్వాత మీరు చేసుకోండి అని చెప్తున్నాం.
ఓకే. ఆ తర్వాత వాళ్ళ ఆప్కాస్లో మెర్జ్ అయ్యేపాటు డిగ్రీ తెచ్చుకున్నారు. సో న్యాచురల్గా వాళ్ళకి వచ్చింది
ఇప్పుడు కూడా కొంతమంది బ్లడ్ బ్యాంకులు ఇప్పుడు కూడా డిగ్రీ డిగ్రీ సర్టిఫికేట్లు కావాలని చెప్పి తిరుగుతూ ఉన్నారు మేడం.
ఏ విధంగా ఇస్తారు మేడం అట్లా? మేడం ఆఫ్ కాస్ట్లో ఏ విధంగా మేడం దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంది మేడం.
ఇప్పుడు కూడా వాళ్ళు కొంతమంది బ్లడ్ బ్యాంకుల వాళ్ళు టెక్నీషియన్లు.
రూల్.
అట్లా మేడం మీరు ఆఫ్ కాస్ట్లో మెట్ చేసే ఆ రూల్ ఏందో ఒకసారి మీరు కూడా అధికారులు మీరు చదివింటారు మేడం.
అప్పుడు ఆ టైంలో ఉన్న మెర్జ్ చేస్తారు, ఆ టైంలో రూల్ ప్రకారం చేస్తారండి.
అవును
అది
అదే మేడం, ఆ నోటిఫై మీరు పెట్టారా మేడం కలెక్టర్ గారికి?
పెట్టాం.
అది జీవో తీసుకొస్తాను మేడం, ఆ జీవో తీసుకొస్తాను.
ఆ రోజు నుండి మేడం
ఎవరిని ఒకరిని కూడా తీసేయకూడదని ఆప్కాస్ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కాపీ మీకు
అదే
ఆల్రెడీ నా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది గతంలో తొలగించారు, వీళ్ళు ఎందుకు తొలగించలేదు?
తీసుకొచ్చి ఇస్తాను.
అది సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. వేగ్గా ఏం మాట్లాడడం లే ఇక్కడ, విత్ లీగల్ గా పోగలుగుతాం, విత్ లీగల్ గా.
ఇవ్వండి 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 ఇవ్వండి.
మేడం ఆల్రెడీ మీకు ఇచ్చాం మేడం, ఆల్రెడీ మీకు ఇచ్చాం.
సరేలేండి, ఆల్రెడీ మేము యాక్షన్ తీసుకుంటున్నామండి. ఆల్రెడీ కలెక్టర్ గారికి కూడా పెట్టాము.
ఎప్పుడు మేడం? ఎప్పుడు
ఇంకా
ఇంకా ఎన్ని రోజులు మేడం?
ఎప్పుడు మేడం? ఎన్ని రోజులు మేడం?
ఎన్ని రోజులు మేడం?
ఎన్ని రోజులు?
అర్జీ ఇచ్చిన తర్వాత దాన్ని సం- పరిష్కారం చేయకోకుండా ఉంటుంది
అడ్మినిస్ట్రేషన్లో టైం పడుతుంది సార్. అది
అన్నా
అడ్మినిస్ట్రేషన్లో ఈ
కాలక్షేపం
మూడో
మాకు ఇది ఒక వర్కే
చేస్తారు.
మూడో తేదీ ఇచ్చా, మూడో తేదీ ఇచ్చాను, మూడో తేదీ ఇచ్చాను.
కాదు కదా సార్, మనకు నెంబర్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి, ఇది ఒకటే కాదు సార్.
ఆ తప్పులన్నీ కచ్చి కప్పిపుచ్చడానికి ఈ రోజు మళ్ళా కౌన్సిలింగ్ ఏర్పాటు చేసి రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. చేయండి, నిజంగా మీరు నిబద్ధత కలిగినటువంటి అధికారులు అయితే మళ్ళీ సవరణ చేయండి.
అమ్మాయి మీటింగ్ పెట్టాం.
సవరణ చేసి యాక్షన్ తీసుకొని నెక్స్ట్ అనదర్గా కౌన్సిల్ నిర్మించుకోండి. ఆశ్రయిస్తాము, అక్కడ కూడా ఫిల్ చేస్తాము.
అనంతపురం మెడికల్ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను మరి సవరణ చేయాలా. సవరణ చేసి మరి అనేక సందర్భాలుగా మెడికల్ కళాశాల ప్రారంభం అయినప్పటి నుంచి కూడా ఆ కళాశాలలో ఉద్యోగాలకు సంబంధించి మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా మరి అనేకమైనటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా All India Student Bloc A I S B అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల దృష్టికి రావడంతో మరి అనేక సందర్భాలుగా అక్కడ ఉన్నటువంటి మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి మరి అనేక సందర్భాలుగా మరి తెలియజేశాం. తెలియజేసి ఏదైతే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్ఓఆర్ ఉందో ఆ ఆర్ఓఆర్ ఉల్లంఘించారు, ఆర్ఓఆర్ని ఫాలో కాకోకుండా ఉద్యోగాలు భర్తీ చేశారు. మరి అనేక సందర్భాలుగా తెలియజేసినప్పటికీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈరోజు ఏదైతే ఆ రోజు ఆర్ఓఆర్ పాటించకుండా ఉద్యోగాలు ఇచ్చారో ఆ ఉద్యోగుల్ని కాపాడేటువంటి ప్రయత్నం ఈరోజు మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారు వ్యవహరిస్తా ఉన్నారు. వీటిని ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఎందుకంటే వారు అనేక సందర్భాలుగా చెప్పారు, ఏదైతే మరి ఈరోజు కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది మెడికల్ కళాశాల, ఆ మెడికల్ కళాశాల కౌన్సిలింగ్ సంబంధించి ఎవరైనా మరి అబ్జెక్షన్స్ ఉంటే తెలియజేయండి, తెలియజేస్తే కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి అవి సవరణ చేసి మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి మరి పత్రికేయ ప్రకటన ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే మరి ప్రిన్సిపాల్ గారు ఇచ్చినటువంటి పత్రికేయ ప్రకటనను మేము స్వాగతిస్తూ మరి ఏదైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో అంటే దా వాటిలో ఉన్నటువంటి గతంలో ఆర్ఓఆర్ పాటించలేదు, ఆ ఆర్ఓఆర్ని ఉల్లంఘించారు, అవన్నీ నిగ్గు తెలిసిన తర్వాత ఈ యొక్క కౌన్సిలింగ్ ని నిర్వహించండి అని చెప్పేసి మరి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బిగా మరి ఈ నెల పదకొండవ తేదీనే మరి ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికి కూడా వీటిని కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి తేకోకుండా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అక్కడ ఉన్నటువంటి దొంగ ఉద్యోగుల్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దొంగ ఉద్యోగులు ఇచ్చేటువంటి డబ్బులకి కాసులకి కకృతి పడి ఈరోజు మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ ఈరోజు ఆ దొంగ ఉద్యోగుల్ని కాపాడుతా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మీరు చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ కలెక్టర్ గారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం నేపథ్యంలోనే ఈరోజు వచ్చాం. ఖచ్చితంగా జేసీ గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఇల్లీగల్ గా ఎక్కినటువంటి ఉద్యోగులను తక్షణమే తొలగించాలా, తొలగించి ఆర్ఓఆర్ ను సవరణ చేయాలా, సవరణ చేసి ఆ తర్వాతే కౌన్సిలింగ్ లేదంటే ఇతర ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్ ఏఐఎస్బిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.